శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం మహిమ మరియు పూజా విధానం. ఈ కలియుగంలో మనందరం సులభంగా చేసుకునే ఈ వ్రతం శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం. ఈ వ్రత ఫలితం, ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధతో ఆచరించిన వారికి ధన, ఆరోగ్య, సుఖశాంతులు, కుటుంబ క్షేమం, కోరికల నెరవేర్పు కలుగుతాయని శాస్త్రోక్త విశ్వాసం. వ్రతం చేసే రోజు శనివారం ద్వాదశి, ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవ దినాలు, తెల్లవారుజామున లేదా ఉదయం శుభ సమయం. కార్తీక మాసం కూడా చాలా విశిష్టమైనది ఈ వ్రతాన్ని చేసుకోవడానికి. లేదా మీరు చేసుకోవాలి స్వామి వ్రతం అని అనుకున్నప్పుడు శుద్ధిగా చేసుకోవచ్చు. కావాల్సిన సామాగ్రి ఒకసారి చూద్దాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఫోటో లేక విగ్రహం, గంధం, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. దీపం, నెయ్యి, నూనె, పుష్పాలు, తులసి దళాలు. ముఖ్యంగా తులసిమాల అల్లి స్వామివారి పటానికి పెడితే చాలా మంచిది. అలా వీలు కాని పక్షాన ఒక తులసి దళం పెట్టినా చాలా విశిష్టమైన ఫలితాన్ని పొందవచ్చు. నైవేద్యం పాయసం, లడ్డు, చక్కెర పొంగలి, పానకం, వడపప్పు, చలిమిడి. మీ శక్తికి తగ్గ నైవేద్యం చేయాలి. పసుపు, కొబ్బరి, అరటి పండ్లు. వ్రత విధానం: శుద్ధి. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి పూజా స్థలాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. సంకల్పం: శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఈ వ్రతాన్ని చేస్తున్నాను అని మనసులో సంకల్పించాలి. దీపారాధన. దీపం వెలిగించి గణపతి ప్రార్థన చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసేటప్పుడు గణేశుణ్ణి కూడా విగ్రహం లేదా పసుపు గణపతిని స్వామివారి పటం ముందు పెట్టుకోవాలి. స్వామి ఆవాహన. వెంకటేశ్వర స్వామి చిత్రానికి పుష్పాలు, గంధం, కుంకుమ అర్పించాలి. పూజ అర్చన. ఓం నమో వెంకటేశాయ నమః 108 సార్లు పఠనం చేయాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం లేదా సహస్రనామం పఠనం.
వ్రత కథ. కలియుగంలో భక్తులను కాపాడేందుకు స్వామి తిరుమలలో నివసిస్తూ సత్యభక్తికి ఎల్లప్పుడూ కరుణ చూపుతాడని తెలిపే కథను చదవాలి లేదా వినాలి. వ్రత కథ చదవడం వీలు కాని పక్షాన గోవిందనామాలు తప్పనిసరి చదవాలి. నైవేద్యం. మనం వండిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి ధ్యానం చేయాలి. అలా చేసిన తర్వాత మంగళహారతి, స్వామివారికి మంగళహారతి ఇచ్చి హారతి ఇచ్చి ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ పంచుకోవాలి. వ్రత నియమాలు: కోపం తెచ్చుకోకూడదు, శాంతంగా ఉండాలి, వీలైనంత తక్కువగా మాట్లాడాలి, ఉపవాసం ఉండాలి. ఉండలేని వారు సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. కోపం, అసత్యం, దుర్వచనం నివారించాలి. తులసి పూజకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ప్రత్యేక మంత్రం ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ నమః అని వీలైనన్ని సార్లు పఠనం చేయడానికి ప్రయత్నించండి. ఆ గోవిందుడి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. వీలైన వారు తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించి ఈ వ్రత ఫలితాన్ని పొందండి. ఆ వెంకటేశ్వర స్వామి కృప అనుగ్రహంకి పాత్రులు అవ్వండి. సర్వే జన సుఖినో భవంతు.